ఉద్యోగులకు ఏం చేసిందని కాంగ్రెస్కు ఓటేయాలి? రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్. రాష్ట్రంలోని ఉద్యోగులకు రావాల్సిన 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఉద్యోగ విరమణ చేసిన వారికి రావాల్సిన డబ్బులు ఇవ్వలేదు. ఆరోగ్య కార్డులతో పాటు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయలేదు. ఈ నేపథ్యంలో శాసనమండలి ఎన్నికల్లో కాంగ్రెస్కు ఉద్యోగులు ఓటు వేయాలని భాజపా అంటే ఎందుకు వేయాలని చెప్పేసి భాజపా ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్ అయితే అన్నారు. నాంపల్లిలోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఈయన విలేకరులతో మాట్లాడారనమాట. సో ఉద్యోగులకు సంబంధించి ఏమీ చేయకుండా, ఉద్యోగులకు రావాల్సిన ఒక్క బకాయి కూడా ఇవ్వకుండా ఉద్యోగులు ఓట్లు వేయాలంటే ఎలా వేస్తారు, అసలు కాంగ్రెస్కు ఓటు ఎందుకు వేస్తారు అని చెప్పేసి ఈయన అయితే అన్నారన్నమాట. సో ఖచ్చితంగా ముందు ఉద్యోగులకు న్యాయం చేసి అప్పుడైతే ఓట్లు అడగండి అని చెప్పేసి ఈయన అయితే అనడం అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను నేను.